Samarth Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి ఈ 6 విషయాలు ఎవ్వరికీ చెప్పకు బిడ్డ, ప్రాణం పోయినా సరే ఈ విషయాల్ని ఎవ్వరికీ చెప్పకు, లేకపోతే చిక్కుల్లో పడిపోతావు అని చెప్పి బాబాగారు మనకు ఒక సందేశం తీసుకొచ్చారండి. అది ఏంటి, ఏం చెప్పబోతున్నారని ఈ వీడియోలో పూర్తిగా విందామా? తల్లి, ఈ 6 విషయాలు ఎవ్వరికీ చెప్పకు, అప్పుడే నీ జీవితం బాగుంటుంది, నువ్వు ప్రశాంతంగా ఉండగలవు అంటున్నారండి. అందులో ఏంటి అంటే, మొదటిది సంపాదన. ఈ సంపాదన ఎవ్వరికీ చెప్పొద్దు అంటున్నారండి. ఇది 100% నిజం. ఎందువల్లంటే మన సంపాదన అనేది ఒకరు అడుగుతూ ఉంటారు. అడిగినప్పుడు చెప్పినప్పుడు ఏంటంటే కొంతమంది ఒకలా ఉంటారు, మరికొంతమంది ఇంకొకలా ఉంటారు. ఎందువల్లంటే అందరూ ఒకేలాగా ఆలోచించరు కాబట్టి. కొంతమంది మనసులోనే ఓర్వలేక అబ్బా ఇంత సంపాదిస్తున్నాడా అనే ఒక దృష్టి భావంతో కూడా చూస్తారు. మరికొందరు వీడింతేనా సంపాదించేది అని హేళన చేసి కూడా చూపిస్తాడు అనమాట. ఆ రెండు అవసరమా? మన సంపాదన ఒకరికి చెప్పి ఈ మాటలు అనిపించుకోవటం, ఒకరి చేత మనసులో దృష్టి భావాన్ని పెంచుకోవటం అవసరం లేదు. కాబట్టి మన సంపాదన అనేది ఎవరికి చెప్పకుండా ఉంటేనే ఉత్తమం. అట్లా చెప్పి ఓర్వలేక కొంతమంది దృష్టి కన్ను ఉంటుంది, కొంతమంది కించపరిచినట్టు కూడా మాట్లాడతారనమాట. కాబట్టి సంపాదన గురించి ఎవ్వరికీ చెప్పకూడదు, చాలామంది చెప్పరు కూడా. ఇక రెండవది గొడవలు. మన ఇంట్లో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి, ఇంట్లో గొడవలు అని చెప్పి జరుగుతూ ఉంటాయి. భార్యాభర్తల గొడవలు కానివ్వండి, ఏ గొడవలైనా సరే ఇతరులతో డిస్కస్ అనేది చేయకూడదు అనమాట. ఎవరితో కూడా చెప్పుకోకూడదు. ఎందువల్లంటే ఇంట్లో గొడవలు బయటి వాళ్ళతో చెప్పినప్పుడు అవతల వ్యక్తి ఇప్పుడు ఏదో ఒక మనసు కష్టంగా ఉందని చెప్పి భర్త మీద భార్య ఇంకొకళ్ళకి చెప్పినా కానీ భర్త వాళ్ళ దృష్టిలో చులకనైపోతారనమాట. ఎప్పుడు మన దగ్గర చెప్పుకుంటూ ఉందని చెప్పి మనం చులకనైపోతాం. కాబట్టి కొంతమంది అయ్యో పాపం అనే వాళ్ళు కూడా ఉంటారు. కానీ అందరి సలహాలు కుటుంబ సమస్యలు అనేవి పరిష్కరించలేవు. కాబట్టి ఏం చేయాలన్నా కుటుంబంతో కలిసి చేసుకోవాలి. కాబట్టి కుటుంబంలో ఉన్న గొడవలు ఎప్పుడు కూడా ఇతరులకు చెప్పకూడదు. కుటుంబం ఒకటైపోతుంది, కానీ అవతల వాళ్ళు మన వాళ్ళని చులకన చేసినప్పుడు అది మనం ఓర్చుకోలేమన్నమాట. కాబట్టి ఫ్యామిలీ గొడవలు అస్సలు చెప్పకూడదు. అందులో భార్యాభర్తల గొడవలు అనేది ఎవ్వరికి కూడా పంచుకోకుండా ఉంటేనే the best అనమాట. ఎందువల్లంటే మనం భర్త గురించి భార్య వేరే వాళ్ళ గురించి చెప్పినా అది వాళ్ళు భర్తనన్నా కష్టంగానే ఉంటుంది, భార్య గురించి వేరే వాళ్ళకి చెప్పి భార్యని చులకనగా చూసినప్పుడు భర్తకి కష్టంగానే ఉంటుంది. ఈ రెండు అవసరం లేకుండా ఉంటే మనసు ప్రతి ఒక్క ఫ్యామిలీలో ఏదో ఒక మనసు కష్టం అనేది ఉంటుందన్నమాట. అది వాళ్ళిద్దరు భార్యాభర్తలే మాట్లాడుకొని సమన్వయంగా వాళ్ళు కాంప్రమైజ్ అయిపోతే సరిపోతుంది. కానీ ఇతరులకు చెప్పి వాళ్ళు దృష్టిలో మనం చులకనవ్వడం కానీ సింపతి అనేది కూడా అవసరం లేదు. ఇక మూడవది ఎవ్వరికీ చెప్పకూడని ఇక మూడో విషయం ఏంటంటే దానం అండి. ఇది నిజంగా 100% కరెంట్ అనమాట. ఎందువల్లంటే మనం చేసే దానాలు ఎవ్వరికి చెప్పకుండా ఉంటేనే అది మనకు మంచి ఫలితం ఇస్తాడు. మనం చేసిన దానాలు ఇతరులకు చెప్పి పబ్లిసిటీ చేసుకున్నప్పుడు అది మనకు పుణ్య లెక్కలోకి అనేది పోదన్నమాట. కాబట్టి మనం చేసే దానాలు ఎవరికి చెప్పకూడదు. పెద్దలు కూడా ఒక మాట అంటారు చూడండి, కుడి చేత్తో చేసిన దానం ఎడమ చేతికి కూడా తెలియకూడదు అని చెప్పి అంటూ ఉంటారు. ఇది ఎందుకంటే ఇతరులకి ఎవ్వరికి మనం చేసిన దానం తెలియకూడదు, భగవంతుడికి తెలిసే చాలు. అది వాళ్ళు ఆ దానం వల్ల ఏదో ఒక ప్రయోజనం అనేది పొందినారంటే అది మనకు, మన ఫ్యామిలీకి, పిల్లలకి ఆ పుణ్యం అనేది చేకూరుతుంది. సో దానం అనేది కూడా ఎవ్వరికి చెప్పకూడదు అన్నమాట మనం చేసిన దానం. ఇక నాలుగవది మంత్రం. నిజంగా మంత్రాలు కూడా అందరికీ చెప్పుకోకూడదండి. మనం ఒక మంత్రాన్ని పాటిస్తున్నామంటే అది మన వరకే ఉండాలి అన్నమాట. అది దానికి వచ్చి ఇంకా ఆధ్యాత్మికంగా మనం కానీ వెళ్ళామంటే చాలా రీజన్స్ అనేవి ఉంటాయి. ముఖ్యంగా మనం ఎగ్జాంపుల్కి ప్రాక్టికల్గా చూసుకున్నామంటే మనకు పంతులు గారు ఏదైనా పూజలు వ్రతాలు చేసేటప్పుడు కూడా చెవిలో ఒక సీక్రెట్గా అనేది ఎవరికి వినిపించకుండా మంత్రం అనేది పఠించమని చెప్పి చెప్తూ ఉంటారు. అట్లాగా కొన్ని కొన్ని మంత్రాలు అనేది ఎవరికి కూడా చెప్పకూడదు, మనం పాటించే మంత్రాలు. ఇక ఐదవదిగా సన్మానం. సన్మానాలు అనేవి మనకు ఎవరైనా సన్మానం చేసినా, మనల్ని ఎవరైనా పొగిడినా, మనల్ని ఎవరైనా గొప్పగా చెప్పినా ఆ సన్మానాల గురించి ఇతరులతో పంచుకోకూడదు. ఎందువల్లంటే మన డప్పు మనమే కొట్టుకున్నట్టు ఉంటుందన్నమాట. మన గురించి, మన గొప్పతనం గురించి వేరే వాళ్ళు చెబితే అది మంచిగా ఉంటుంది తప్పితే, మన గురించి మనం చెప్పుకున్నప్పుడు అది గొప్పలు చెప్పుకోవటంగా ఉంటుంది తప్పితే, వినేవాళ్ళు అవతల వాళ్ళు పైకి కామ్గా ఉన్న లోపల ఏమనుకుంటారు, ఆహా వీళ్ళు బాగా డప్పు కొట్టుకుంటున్నారు అని కొంచెం చీప్గా అనేది చూస్తారనమాట. అది అవసరం లేదు. కాబట్టి మనకు వచ్చిన సన్మానాలు, మనకు వచ్చిన గౌరవాలు, మనల్ని ఎవరైనా పొగిడినా అది మనకు మనం చెప్పుకోకూడదు. మన గురించి ఇతరులు చెప్పినప్పుడే అది గొప్ప అన్నమాట. ఇక ఆరవదిగా ఎవ్వరికి చెప్పని రహస్యం ఔషధం. మందులు కానివ్వండి, ఒక మంచి విషయం వేరే వాళ్ళకి చెప్తే అది వాళ్ళకి మంచి జరిగిందంటే ఓకే, కానీ మనం వాడే మందుల గురించి వేరే వాళ్ళకి చెప్పకూడదు అన్నమాట. ఎందువల్లంటే వాళ్ళు వాడి వాళ్ళకి పని చేయకుండా, అంటే అందరి బాడీలు ఒకేలా ఉండవు, ప్రతి ఒక్కరికి ఇలాంటి మెటబాలిజం ఉంటుందని చెప్పి చెప్పలేమన్నమాట.
వాళ్ళ వాళ్ళ బాడీని బట్టి కొన్ని మందులు కొన్ని సెట్ అవుతాయి. కానీ మనకు సెట్ అయింది, మనకు బాగా అయిందని వేరే వాళ్ళకి ఇచ్చినప్పుడు వాళ్ళకి సెట్ కాలేదనుకోండి, నువ్వు ఇచ్చిన దానివల్లే నాకు ఈ ప్రాబ్లం అయింది, నువ్వు ఇచ్చిన దానివల్లే నేను ఇలా అయిపోయాను అని చెప్పి మనల్నే బ్లేమ్ చేసే ఒక అవకాశం అనేది ఉంది. అది అనిపించుకోకుండా ఉండాలంటే మనం వాడే మందులు, ఔషధాలు ఇట్లాంటి వాటి గురించి ఎవ్వరికి చెప్పకుండా ఉండటమే ఉత్తమం. అప్పుడే మనకు ఎటువంటి ఉండదు. ఒక సలహా ఇవ్వటం తప్పు కాదు, కానీ అది మంచిగా పోతే ఓకే, కానీ తప్పుగా తీసుకున్నారు అన్నప్పుడు మనకే అది చెడ్డ పేరుగా వస్తుంది తప్పితే వేరే లాభం ఏమి ఉండదన్నమాట. కాబట్టి మనం వాడే మందులు కూడా ఎవరికీ చెప్పకుండా ఉండాలి. అది డాక్టర్ సంప్రదించి లేకపోతే వైద్యుల్ని సంప్రదించి అని చెప్పి చెప్పాలన్నమాట. అది ఫ్రెండ్స్, ఈ 6 విషయాలు అనేవి మనం ఎవరితో కూడా పంచుకోకుండా ఉంటే మనం కొంచెం ప్రశాంతంగా అనేది ఉండగలం. ఎందువల్ల అంటే వాటికి ఇంకా ప్రాక్టికల్గా అందరికీ తెలిసే ఉంటుంది. ఇవి కూడా అందరికీ తెలుసున్నా సరే కొన్ని కొన్ని మనం పాటించలేమన్నమాట. మన గురించి మనం చెప్పుకోవడం, మన సన్మానాల గురించి, ఫ్యామిలీ గొడవల గురించి ఏదో మనం వాళ్ళకి సపోర్ట్గా ఉంటున్నామని కూడా మనం అలా చెప్తూ ఉంటాం. సో ఇవన్నీ ఏమొద్దు, ఈ 6 విషయాలు ముఖ్యంగా ఎవరికి చెప్పకూడదని ఈరోజు బాబాగారి సందేశంలో మీకు తెలియజేస్తూ, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.